హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు చిక్కుడుకాయ టమాటా ఎంతో గుజ్జుగా వచ్చేలాగా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. నేను 1 కేజీ చిక్కుడుకాయల్ని తీసుకున్నాను. అలాగే టమాటాలు అర కేజీ తీసుకున్నానండి. ఇది 10 మందికి సరిపడేలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దానిలోకి తాలింపు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక అర స్పూను, మినప్పప్పు అర స్పూను, ఆవాలు పావు స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను వరకు యాడ్ చేసుకుని ఈ పోపు అంతా కొంచెం ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 3 రెబ్బలు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. దాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా 2 తీసుకున్నానండి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. వాటిని కూడా వేసేసుకోవాలి. ఇవి రెండు కొంచెం ఫ్రై అవనివ్వాలి. చిక్కుడుకాయలో గింజలు ఎక్కువగా ఉంటాయి కదా అండి. చిక్కుడుకాయలో గింజలు ఉండడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కర్రీ మనం చేసి పెడితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత చిక్కుడుకాయలు కేజీ తీసుకున్నాను. ఇవి తొడియాలు చక్కగా తీసేసేయాలండి. వాటికి ఉన్న పీచు అంతా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఓపెన్ చేసి దానిలో పురుగులు ఏమన్నా ఉన్నాయేమో చక్కగా చెక్ చేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి వాటిని. ఇక ఆనియన్స్ ఫ్రై అవ్వగానే వీటిలో వేసేసుకోవాలి. ఇలా చాలా సీడ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా గింజలు ఎక్కువగా ఉండే చిక్కుడుకాయలను మనం మార్కెట్లోంచి తెచ్చుకోవాలండి. ఇలా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగా సీడ్స్ కుక్ అయినాయో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఎందుకంటే గింజలు చాలా ముదురుగా ఉన్నాయి కదా, కొంచెం టైం పడుతుందన్నమాట.
ఈ విధంగా గింజలు ఉండే చిక్కుడుకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా అచ్చు సోయాబీన్స్తో చేసిన కర్రీలా అనిపిస్తుంది అనమాట. వీటిని కొంచెం ఉడికిన తర్వాత ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు కూడా కల్లుప్పు యాడ్ చేసుకున్నానండి నేను. ఇలా మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగే మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకి కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా 5 నుండి 10 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలండి కర్రీని. ఇలా కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు అర కేజీ తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి మొత్తం అంతా కలిసేలాగా. ఈ టమాటాలు కూడా మీడియం టు లో ఫ్లేమ్ బాగా గ్రేవీ వస్తుంది. అలాగే తింటుంటే పుల్ల పుల్లగా అనిపిస్తుంది అనమాట కర్రీ. ఇలా మూత పెట్టి 5 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఈ విధంగా కుక్ అవ్వగానే చూసారా టమాటా అంతా మగ్గిపోయింది కదా. ఇలా ఉడికిపోయిన టమాటాలు ఇలా కొంచెం స్మాష్ చేసుకుందాం, ఇంకొంచెం తొందరగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత ఒక స్పూన్ అంత కారం యాడ్ చేసుకోవాలి. మనం తినే స్పైసీని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. కర్రీ మొత్తం కలిసేలాగా కారం వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దామండి. కొంచెం ఒక 2-3 మినిట్స్ వరకు కుక్ అవనిద్దాం, ఎందుకంటే కారం పచ్చివాసన పోయే వరకు ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి కర్రీ పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని 5 నుంచి 10 నిమిషాల లోపు ఉడకనివ్వాలి. అప్పుడు మన కర్రీ చాలా పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట. మీరు కనుక వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మూత పెట్టేసుకుని. తర్వాత మనకి కర్రీ ఇలా గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోతుందన్నమాట. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.